ఇది కథానిక. ఓం నమో వెంకటేశాయ. కృష్ణాష్టమి నాడు వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కోలాటము, పాటలు, ఉట్ల పాటలు భక్తులు ఎంతో మధురంగా పాడుతున్నారు. అవన్నీ కూడా అన్నమయ్య రచించినవే. భక్తుల ఉత్సాహానికి, ఆనందానికి అవధులే లేవు. అది అపూర్వమైనటువంటి కోలాహలం, నయనానందకరం కూడా. గడలకు కట్టిన ఉట్లు అందకపోతే ఒకరి భుజం మీద మరొకరు ఎక్కి ఉట్లను మరీ కొడుతున్నారు. గోవిందస్వామికి అటుకుల ఉట్టి దొరికింది. కొందరికేమో వెన్న, పాలు, పంచామృతాలు దొరికాయి. చింత చెట్టు నిండా గండు చీమలే. అందుకని అసలు అటువైపు ఎవ్వరూ వెళ్ళటం లేదు. కేశవయ్య ఇలా అంటున్నాడు, పాపం వీరయ్య కట్టిన చింతచెట్టు ఉట్లను ఎవ్వరూ ఆశించటం లేదు. మనం పోదాం పదండి అని అన్నమయ్య కేశవయ్యతో కలిసి చింతచెట్టు వద్దకు వెళ్లారు. అతి కష్టం మీద 3 ఉట్లని కొట్టారు. వాటిలో నుంచి నవరత్నాలు రాలాయి. అబ్బా, ఏమి ఆశ్చర్యం అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇక్కడ ఉట్టిలో యువరాజు వీర నరసింహరాయుల వారి యొక్క కైంకర్యం అని రాసి ఉంది. అది చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. వీరయ్య అంటే వీర నరసింహరాయులా? అమ్మో! పొరుగురు నుండి వచ్చిన పేద భక్తుడని చెప్పి మారువేషంలో వచ్చి ఉట్లు కట్టి వెళ్లారా? అన్నమయ్య నవరత్నాల ఉట్లు కొట్టాడన్న వార్త క్షణంలో జనసందోహానికి తెలిసిపోయింది. వీర నరసింహరాయుల శ్రీకృష్ణ భక్తిని ప్రజలు వేనోళ్లా కీర్తించారు. నారాయణసూరి లక్కమాంబల కళ్ళు అర్ధములైనాయి. మన జన్మ తరించిందండి, మన జన్మ తరించింది. చింతలమ్మ చెప్పినటువంటి జోస్యం, మహాపురుషుడు ఉద్భవించాడు అని లక్కమాంబ ఆనందాశ్రువులతో చెప్తోంది. నారాయణసూరి కూడా ఇతరులెవ్వరూ వినకుండా చూడకుండా అన్నమయ్య తాను కొట్టిన ఉట్టిలో ఉన్నటువంటి నవరత్నాలను చెన్నకేశ్వరస్వామికి అర్పించాడు. గోవిందుడేమో,
అన్నమయ్య, అన్నమయ్య, నేనెంత కష్టపడి 4 గుట్లు కొట్టాను. అన్నింటిలోనూ అటుకులు బొరుగులు మాత్రమే దొరికాయి. ఆ వీరయ్య మన ప్రభువని నవరత్నాల ఉట్లు కడతాడని ముందే తెలిస్తే నిన్న రాత్రి నుండే చింత చెట్టు దగ్గర కాపు కాసుండేవాణ్ణి. అయ్యో
అంటూ చాలా బెంగపడిపోయాడు గోవిందుడు. అందరూ కూడా గొల్లుమని నవ్వారు.
ఉట్ల ఉత్సవం తరువాత నృత్యగీత వినోదాలు కూడా జరిగాయి. కోలాటం కర్రలు పట్టుకుని జడలు అల్లుతూ స్త్రీలు నృత్యం చేశారు. చిరుతలు పట్టుకుని చెక్క భజనలు చేస్తూ కృష్ణలీలల్ని గానం చేశారు. కొందరు పురుషులు గోపకుమారుల వలె తలగడలు చుట్టుకున్నారు. కొందరు స్త్రీలు చీర చెంగులను తలపైనుంచి వేసుకుని గోపికల వలె అభినయం చేస్తున్నారు. వాతావరణమంతా భక్తిభావ ప్రపూరితంగా మారింది. అన్నమయ్య ఎడమ చేతిలో తంబురా మీటుతూ కుడి చేతిని పైకెత్తి మధురంగా సంకీర్తనం చేస్తున్నాడు. జనసమర్థంలో పరస్పరం నెట్టుకుంటూ దేవాలయం చుట్టూ భక్తులు తిరుగుతున్నారు. ఇంతలో అన్నమయ్యకు ఏదో వెచ్చని స్పర్శ తగిలింది. మెరుపుతీగ మెరిసినంతసేపటిలో అన్నమయ్యను ఎవరో రెండు చేతులతో పట్టుకున్నట్టుగా అనిపించింది. ఇంతలో అన్నమయ్యకు ఏదో వెచ్చని స్పర్శ తగిలింది. మెరుపుతీగ మెరిసినంతసేపటిలోనే అన్నమయ్యను ఎవరో రెండు చేతులతో పట్టుకున్నారు. అలా తనను రెండు చేతులతో పెనవేసింది ఎవరా అని తెలుసుకునేలోపే ఆమె అన్నమయ్యను వదిలివేసి నిలబడింది. ఆమె ఆర్కప్రభ. జనసమర్థంలో నెట్టబడి అన్నమయ్యను కౌగిలించుకుంది. అన్నమయ్యను ఊతగా చేసుకుని నిలబడింది. తొక్కిసలాట తగ్గగానే ఆర్కప్రభ అన్నమయ్య కళ్లల్లోకి చాలా సిగ్గుగా చూస్తూ అవతలికి వెళ్ళిపోయింది. మునుపెన్నడూ కలగని భావన, అనుభూతి అన్నమయ్య పొందాడు. ఆర్కప్రభ స్పర్శ అన్నమయ్య చర్మంలో నుండి లోపలికి ప్రసరించింది. అన్నమయ్య మనోనేత్రం ముందు రాధాకృష్ణులు నాట్యమాడుతూ కనిపించారు. కొమ్మలు చూడరే గోవిందుడు, కుమ్మరించే ముద్దు గోవిందుడు అంటూ అర్ధరాత్రి వరకు ఆ వినోదాలు సాగుతూనే ఉన్నాయి. హరికథలు, యక్షగానాలు, ఇంకా ఎన్నో ఎన్నో నాట్యాలు, నాటికలు ఇలా ప్రదర్శిస్తూనే ఉన్నారు. సకల కళా సమ్మేళనమై, లలిత కళా సమాహార స్వరూపమై, సంకీర్తనా ప్లావితమై, భక్తిరసపూరితమై తాళ్లపాక బృందావనం వలె మారింది. అన్నమయ్య అభినవ శ్రీకృష్ణుడయ్యాడు. నృసింహ భట్టాచార్యుల వారు సందిగ్ధావస్థలో పడిపోయారు. ఆర్కప్రభ అన్నమయ్యను ప్రేమించిందని, అన్నమయ్య కూడా ఆర్కప్రభ మీద అనురాగము అభిమానము చూపుతున్నాడని తెలియవచ్చింది. గోకులాష్టమి వేడుకలు జరిగిన నాటినుంచి ఈ అభిమానం తీవ్రమై అనురాగం కిందకి మారినట్లుగా సమాచారం అందింది. ఆర్కప్రభ ఎక్కడ అన్నమయ్య ఉంటే అక్కడికి వెళ్తుందని ఆయనతో పాటు గొంతు కలిపి గానం చేస్తున్నది. చెన్నకేశవస్వామి దేవాలయ మంటపంలోనే కాదు, చెరువుగట్టుపై తామరకొలను వద్ద సాయం సంధ్యలో చిరువెన్నెల సిరివెన్నెల వెలుగులో ఆర్కప్రభ ఇంట్లో లేని సమయం చూసి భట్టాచార్యులు భార్య మేదినీదేవి పిలిచి ఇట్లా చెప్పాడు. మేదిని, నీవు అక్కలమ్మలను కట్టడి చేయకపోతే అనవసరంగా మనం తాళ్లపాకలో అల్లరిపాలవుతాం. ఏదో ఉత్సవాలలో ఊరేగింపులలో తొక్కిసలాట వలనైతే పోని అనుకోవచ్చు. కాని ప్రతినిత్యము ఆ అన్నమయ్య వెంట తోకలాగా నారాయణ నారాయణ అంటూ తిరుగుతూ ఉంటే మనకెంత అప్రతిష్ట. పెళ్ళీడుకు వచ్చిన దానికి ఏమాత్రం ఈ గౌరవం. అన్నమయ్యని అలా అనకండి. ఆయన సాక్షాత్తు వెంకటేశ్వర స్వరూపుడు. మేదిని, వెంకటేశ్వర స్వరూపుడైతే ఉత్సవ విగ్రహం బదులు ఆయననే పెట్టి ఊరేగిద్దాం. కొబ్బరికాయలు కొట్టి వనమాలలు కూడా వేద్దాం. కాని వరమాల మాత్రం వెయ్యనివ్వను. అతని తల్లిదండ్రులు స్మార్తులు, మన శ్రీవైష్ణవ సాంప్రదాయాలు తెలిసినవారు కూడా కాదు. అంతేకాక అన్నమయ్య సత్ప్రవర్తన కూడా సరిగ్గా ఉండటం లేదని నలుగురూ చెప్పుకుంటున్నారు. అన్నమయ్య నిప్పులాంటివాడు. అతని మీద అభాండాలు వేస్తే కళ్ళు పోతాయి. మీరు ఎవరి ప్రవర్తనకైనా వంక పెట్టండి, కాని అన్నమయ్యని మాత్రం ఏమీ అనకండి. నేను సహించేదే లేదు. ప్రవర్తనంటే నా ఉద్దేశంలో అది కాదే. అన్నమయ్యను మతిస్థిమితం లేదని, తరచూ లౌకిక స్పృహ కోల్పోతాడని లోకులు చెప్పుకుంటున్నారు. మొన్న ఒకనాడు దేవాలయంలో కూర్చుని స్వామి మీద సంకీర్తన పాడి, స్వామీ విందులు ఆరగించు స్వామీ, చెన్నకేశవ, నీ కైంకర్యానికై పాయసములు, సొజ్జబూరలు, చుండలు వెండి గిన్నెల్లో వడ్డించాం తండ్రి. రానాయనా, నీవు భుజిస్తే తప్ప మేం కూడా తినం అని అన్నమయ్య చెన్నకేశవుని విందుకై ఆయన్ని ఆహ్వానిస్తున్నాడు. కేశవయ్య నైవేద్యం సమర్పించేందుకు ఆనాడు గ్రామంలో లేరు. అన్నమయ్య ఎన్ని సంకీర్తనలు చేసినా చెన్నకేశవస్వామి సాకారంగా దిగి రాలేదు. మేదిని, నీకు తెలియందేముంది? మనకు ఏ రోజు సొజ్జబూరలు ఇష్టమైతే ఆ రోజు సొజ్జబూరలు, ఏ పూట పాయసం ఇష్టమైతే ఆ పూట పాయసము వంటివి వండి వార్చి స్వామికి చేసి చూపి మక్కువతో ఎక్కువగా మనమే భుజిస్తూ ఉంటాం. అలాంటిది అన్నమయ్య పిచ్చిగాని సొజ్జబూరలు స్వామి తినిపోతాడా ఏంటి? అన్నమయ్య మాత్రం ఉడుములాగా పట్టిన పట్టు విడువలేదు. ఆరగింపులకు రా స్వామి, ఆరగింపులకి రా అంటూ స్వామివారిని ఆహ్వానించారు.
స్వామివారు ఎంతకూ రావటం లేదు. అసలు స్వామి సాకారంగా వచ్చి ప్రసాదాలు తిని వెళ్లడమేంటి? ఈ భ్రాంతి అన్నమయ్యకు ఎందుకు కలిగిందో అని అన్నది మేదినీదేవి. అదే నాకు తెలియటం లేదు. అన్నమయ్య మాత్రం ఆనాడు పట్టు విడవకుండా విదురుని ఇంట భుజించావే, కుచేలుడిచ్చినటువంటి అటుకులు ప్రేమతో పిడికిళ్ల కొద్దీ తిన్నావే, నేను చేయించిన సొజ్జబూరెలు నీ జిహ్వకు రుచించటం లేదా తండ్రి? నీవు భుజించాలి, నేను ఇక్కడ్నుంచి లేవాలి అని అంటూ అన్నమయ్య ప్రాయోపవేశం చేశాడు. అన్నమయ్య కన్నుల నుండి నీరు ధారా ప్రవాహంగా కారుతున్నది. ఆయన పెదవులు వణుకుతున్నాయి. శరీరం గగురు పొడుస్తున్నది. అన్నమయ్య కంఠం గాద్గదికమైంది. అతడు ఏదో రాగాన్ని ఆలపిస్తున్నాడు. అది ఆలాపం కాదు, విలాపం. శివరంజనిలో కీర్తన పాడుతున్నాడు. కాంబోజిలో ఏడుస్తున్నారు. రాగతాళబద్ధంగా అన్నమయ్య ఆలాపాలు సాగిస్తున్నాడు. తోటమాలి ఈ దృశ్యాన్నంతా కూడా చూశాడు. వాడే తర్వాత ఈ కథ మొత్తం నాకు చెప్పాడు. అతడు మాత్రం ఏం చేయగలడు? అన్నమయ్య దుఃఖాన్ని ఎవరు ఆపగలరు? అలా కొంతసేపైన తరువాత అన్నమయ్య సొమ్మసిల్లి పడిపోయారు. తోటమాలి కన్నస్వామికి ఏం చేయాలో తోచలేదు. వెళ్ళి నారాయణసూరితో చెబుదామా అని అనుకున్నాడు. కొంతసేపైన తరువాత గర్భగుడిలో ఏదో మాటలు వినపడుతున్నాయి. అవి అన్నమయ్య మాటలే. ఆ తర్వాత ఏం జరిగింది విందాం, తెలుసుకుందాం. Until then, stay tuned to Sri Padaarchana. ఇది కథ.